Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం మూల వ్యాధి అంటే మొలలు, ఇలాంటి సమస్యలతో అంటే వీటిని పైల్స్, ఈ సమస్యలతో చాలా మంది కూడా బాధపడుతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే టైం టు టైం తినకపోవడం వల్ల, సరిగా డైజెషన్ అవ్వకపోవడం వల్ల, బాడీ ఓవర్ హీట్ వల్ల, మలబద్ధకము, అధిక వేడి, ఇలాంటి సమస్యల వల్ల ఈ పైల్స్ అనేటివి రావడం జరుగుతుంది. ఈ పైల్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా రావడం అనేది జరుగుతుంది. కొంతమందికి పిలకల రూపంలో రావడం జరుగుతుంది, కొంతమందికి ఉబ్బుగా గడ్డలాగా రావడం జరుగుతుంది, కొంతమందికి బ్లీడింగ్ అవుతుంటుంది, కొంతమందికి మంట రావడము, నరాలు బయటికి రావడము, ఏదో తాకుతున్నట్టుగా అనిపించడం అనేది కూడా జరుగుతుంటుంది. అయితే చాలా మంది కూడా ఈ పిలకలు రాగానే వాటికి బయట వెళ్ళి దారాలతో కట్టుకొని పీకించడాలు ఇలాంటివి చాలా మంది చేస్తుంటారు. బట్ దయచేసి అలాంటి ఎవరు చేయించుకోవద్దు. దానివల్ల అక్కడ ఉన్నటువంటి రింగు పట్టుతో తగ్గిపోయి ఫ్యూచర్లో మీకు మోషన్ వచ్చినా ఆపుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దీన్ని మనం న్యాచురల్ గానే ఎలాంటి ఆపరేషన్స్ లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన ఇంట్లోనే కూర్చొని క్యూర్ చేసుకోవచ్చు. దీనికి ఎలా ఉపయోగం అంటే నేను ఇప్పుడు ముందు చిట్కా చెప్తాను ఎలా వాడాలి, తర్వాత మెడిసిన్ ఎలా ఉంటుందని కూడా చెప్తాను మీకు. ఈ చిట్కాలో భాగంగా మీకు వచ్చేసి ముఖ్యంగా ఈ మొలలు ఏవైతే అధికంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇది కొంచెం దొరకడం కొంచెం ఇబ్బంది, బట్ దొరుకుతుంది ట్రై చేస్తే. చేదు బీర, చేదు బీర చాలా మందికి తెలుసు, మీరు కావాలంటే గూగుల్లో కూడా కొట్టి చూడండి. చేదు బీర ఆకుని కానీ, కాయ లోపలి గింజల్ని కానీ, లేదా వేరుని కానీ ఏదైనా పర్వాలేదు, ఓకేనా. ఈ మూడిట్లో ఏది దొరికినా దాన్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి, ఓకేనా, ఆ మొలలకు అంటిస్తూ ఉండాలి. అంటే ముద్దలాగా పెట్టి మామూలుగా మనం డ్రాయర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఓకేనా. లేకపోతే అలాగే ఉంచుకొని పడుకున్నా కొద్దిసేపు ఏం కాదు. ఇలా ప్రతిరోజు చేస్తుంటే మూడు నుంచి ఐదు రోజుల్లో ఈ పిలకలు అనేటివి రాలిపోతాయి. ఈ సమస్య, ఈ మీకు ఉన్నటువంటి బాధ అవస్థలు అన్నీ కూడా పూర్తిగా క్రమక్రమంగా తగ్గిపోతాయి. అయితే వాటర్, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా నీళ్ళు అంటే చలవ కచ్చేటి నిమ్మరసం ఇలాంటి అధికంగా తీసుకోండి. ఫుడ్ బాగా నమిలి తీసుకోండి, మోషన్ ఫ్రీగా ఉండే విధంగా చూసుకోండి, ఓకేనా. ఇలా ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ సమస్య అనేది పూర్తిగా విరుగుడవుతుంది, పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇక పిలకలు కాకుండా కొంతమంది గడ్డల్లాగా అవుతూ ఉంటుంది, గడ్డ కట్టినట్టుగా అవుతుంటుంది. మోషన్ పోతున్నప్పుడు కొంతమందికి పగిలి బ్లీడింగ్ కూడా అవుతుంది. సో దీనికి కూడా ఇది ఫాలో అవ్వచ్చు. నేను ఇంతకుముందు మా గ్రూప్లో కూడా ఒకటి మెన్షన్ చేశాను. దీనికి మునగకాయలు, ఓకేనా, మునగకాయలను మునగ ఆకులను తీసుకొచ్చి వేడి చేసి ఆ ఆవిర్లు వచ్చే టైంలో ఆవిర్లను ఈ మొలలకు కనుక పట్టించినట్లయితే త్వరగా రిలీఫ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది, ఓకేనా. సో ఆ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు. మొలకలు ఉన్న వాళ్ళు కూడా, అంటే ఈ మొలల్లాగా బయటకు వస్తాయి కదా, వాళ్ళు కూడా దీన్ని ప్రయత్నించవచ్చు. సమస్య ఇంకా తీవ్రంగా ఉండి బ్లీడింగ్ అయితే మాత్రం, లేదా భగేంద్రం కానీ పిస్టులా ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా సంప్ర మమ్మల్ని సంప్రదించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన మెడిసిన్ అనేది ఉంటుంది. దీని కొరకు పౌడరు, మాత్రలు, ఆయిల్, సారీ యాంటీమెంట్ ఇవన్నీ కూడా మేము అందించడం జరుగుతుంది. దీ ఇది ఈ ఒక త్రీ టు ఫోర్ కోర్స్ ఉంటుంది, పూర్తిగా నయమైపోతుంది, మళ్ళీ రాకుండా ఉంటుంది. సో ఒకవేళ మీరు ఇలాంటి మెడిసిన్ కానివ్వండి, లేదంటే మీకు మా యొక్క సలహాలు సూచనలు కనుక కావాలి అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే మీ పరిస్థితి తెలియజేసి కూడా మీ వద్దకు కొరియర్ ద్వారా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.